ఖచ్చితంగా అది కరెక్టే, ఆయన మాట్లాడక తప్పదు. ఫస్ట్ ట్రిప్పే ఎక్స్పెక్ట్ చేశారు. చిలకలూరుపేట దగ్గర తగ్గినటువంటి సందర్భం నెక్స్ట్ ట్రిప్ అయితే ఉంటుంది. కూటమి కట్టిన తర్వాత అట్లాగా మనల్ని వెనకాల ఎందుకు వేసుకొస్తారు అనేది వైసీపీ అప్పుడే ప్రిపేర్డ్గా ఉంది.
jagan గారు ప్రిపేర్డ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ కాస్త అంటి ముట్టనట్టు ఉంది, బంధం ఇప్పుడు తప్పదు కదా, చేస్తారు, మీరు ప్రిపేర్డ్గానే ఉండండి అని చెప్పి కార్యకర్తలకు నాయకులకు ముందే చెప్పేశాడు తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్ మీటింగ్స్ అప్పుడు మనకు ఉంటుంది, మన మీద గట్టిగా ఉంటుంది అని.
హ్మ్.
కాకపోతే ముందే గైడ్ లైన్స్ ఇచ్చేశాడు, ఎవ్వరు మోడీ మీద వ్యక్తిగతంగా దూషించద్దు, మోడీని కానీ అమిత్ షాని కానీ లైన్ దాటద్దు.
లైన్ దాటొద్దు.
దానికి రాజకీయపరమైనటువంటి విమర్శ పార్టీ ఎవరిని నిర్దేశిస్తే వాళ్ళు మాట్లాడండి అంతవరకు.
హుహు.
అందుకే మీరు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డితోనే మాట్లాడిచ్చారు, ఏది పడితే అది మాట్లాడలేదు ఎవరు కూడా.
అవును.
భరత్తో వీళ్ళు మాట్లాడినా కూడా దుర్భాషలాడటము అట్లాంటిది లేదు, విధానపరమైనటువంటి పాయింట్స్ వరకే ఎత్తి వదిలేశారు అంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీకి మంచి బూస్టే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ శ్రేణులకున్న ఒక అసంతృప్తిని చల్లార్చారు.
హ్మ్.
ఎందుకు అంటే పొత్తు పెట్టుకున్నారన్నటువంటి మాటే కానీ ఇంకెన్నికలు ఐదు రోజులు ఉన్నాయి.
అవును.
ఇప్పటిదాకా కూడా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీల మధ్యన బంధం తక్కువగానే ఉంది.
హ్మ్.
జనసేనకి తెలుగుదేశానికి బలం బంధంగా ఉంది, బంధం బలంగా ఉంది.
అవును.
జనసేనకి బీజేపీకి బంధం బలంగా ఉంది.
అవును.
కానీ వీళ్ళిద్దరి మధ్యన మాత్రం తేడా ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే వ్యవహారాలకు సంబంధించినటువంటి తీరు, సీట్ల సంబంధించి.
హ్మ్.